Tirumala Seshachalam అటవీ ప్రాంతంలో పునుగు పిల్లులు అత్యంత అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ పునుగు పిల్లలు అటవీ ప్రాంతాన్ని విడిచి అరుదుగా బయటకు వస్తాయి. అంతరించిపోతున్న జీవుల్లో ఈ పునుగు పిల్లి జాతి కూడా ఉంది. ఒకానొక సమయంలో ఈ జాతి పిల్లులు శేషాచలంలో అంతరించిపోయాయని అటవీ శాఖ గణాంకాలు చెప్పాయి. ప్రస్తుతం వీటి సంఖ్య కొంతమేర పెరిగిందనే చెప్పాలి. చిరుతలు, దుప్పలు, జింకలు, ఏనుగులు తరచూ తిరుమల ఘాట్ రోడ్లో తరచూ తారసపడుతున్నాయి. కానీ పునుగు పిల్లులు కనిపించడం మాత్రం చాలా అరుదు. అలాంటి పునుగు పిల్లి నేడు తిరుమల ఘాట్ రోడ్లో మృతి చెందింది. తిరుమల రెండో ఘాట్ రోడ్లోని 13వ కిలోమీటర్ల మైలురాయికి సమీపంలో రోడ్డు దాటుతున్న పునుగు పిల్లిని గుర్తు తెలియని వాహనం ఢీకొంది. దాంతో తీవ్ర గాయం కావడంతో పునుగు పిల్లి అక్కడికక్కడే మృతి చెందింది. ఇక ప్రతి శుక్రవారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తిరుమాంజనం నిర్వహిస్తారు ఆలయ అర్చకులు. ఈ అభిషేక సేవలో తప్పనిసరిగా పునుగుపిల్లి తైలం ప్రత్యేకించి వినియోగించాల్సిందే. పునుగు తైలం లేకుంటే స్వామివారికి అభిషేకం పరిపూర్ణం కాదని ఆగమశాస్త్రం చెప్తోంది. అభిషేకం అనంతరం రాసే పునుగు తైలం వల్ల శ్రీవారికి అభిషేకం చేస్తే ఆయన శాంతిస్తారని, మనం చేసే తప్పుల్ని మన్నిస్తారని నమ్మకం. దాంతో పునుగు పిల్లి నుంచి వచ్చే తైలాన్ని శ్రీవారి అభిషేకానికి వినియోగిస్తారు. ఇంతటి స్థానాన్ని సంపాదించుకున్న పునుగుపిల్లి రోడ్డు ప్రమాదంలో మృతి చెందటంతో ఇప్పుడు ఈ వార్త సంచలనంగా మారింది.